సార్ చైర్మన్ గారు వెంకటయ్య గారు ఓపెనింగ్ చేస్తూ ఉన్నారు. డీలర్ గారు లబ్ధిదారులను రమ్మనండి ముందుకు. కొంచెం లబ్ధిదారులు జరగండి. నువ్వు పట్టుకో, నువ్వు బియ్యం బ్యాగ్ ఇలా పట్టుకో, పట్టుకోండి బ్యాగు. ఆగా ఆగా ఆగు. పెట్టండి సార్, ఇంకా మళ్ళీ తర్వాత తీసుకోండి. పట్టుకో మా బ్యాగ్ పట్టుకో, ఇటు చూడు, అటు చూడండి. నెక్స్ట్ ఇంకో లబ్ధిదారులు
12 అరే ఆయన
పట్టుకో అమ్మా, బ్యాగ్ పట్టుకో. ఇంకొక కాదమ్మా, ఇప్పుడు మీకు పేదలకందరికి కూడా చెప్పేదినమ్మా. ఇప్పుడు నీ పేరేం పేరు? ఇప్పుడు మీకు మన ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది కదా, మీకు ఎలా ఉంది?
సంబరం అనిపిస్తుంది, సంతోషంగా. రేవంత్ రెడ్డి.
షాపులు ఉన్నాయి, ఇందులో 15,400 రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే ఒక్కొక్క రేషన్ కార్డులో కుటుంబ సభ్యులు అందరూ కలిస్తే 43,000 మందికి కూడా ఇది లబ్ధి చేకూరుతుంది. ప్రభుత్వం మన పర్వతగిరి మండలంలో యాక్చువల్గా జనాభా 2010 సెన్సస్ ప్రకారం చూస్తే 52,000 మాత్రమే. 52,000లో ఇప్పుడు దాదాపుగా 60,000 ఉండొచ్చు. అందులో 43,000 మందికి కూడా ఈ సన్న బియ్యం లబ్ధి చేకూరుతుంది. అంటే ఇది అంత ఆషామాషి ఇష్యూ కాదు. చాలా పేదల గురించి పట్టించుకొని ఇప్పటి వరకు ఎవరు కూడా ఇలాంటి ప్రోగ్రాంను చేయలేదు. ఇది సన్న బియ్య ప్రోగ్రాము ఇప్పటి నుండి చాలా బాగుంటుంది అందరికి కూడా. గతంలో
ఈనాటి ఒక బృహత్తరమైన పథకం ఈ యొక్క పథకం చేరాలని ఒక దృఢ సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మన రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు, కేబినెట్ మినిస్టర్లు అందరూ కూడా అహర్నిశలు మన ప్రజల కోసం పనిచేస్తూ ప్రజాపాలన, మీ అందరి ఆశీర్వాదంతో ప్రజాపాలన కాంగ్రెస్ రావడం, వారందరినీ కూడా ఇచ్చిన మాటను మడమ తిప్పకుండా వెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వం మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాలను వచ్చి ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేని అసమర్థులు ఎంతో మంది మన నిరుద్యోగ యువకులు ఉద్యోగాల కోసం ఎదురెదురు చూస్తుంటే 57,000 పై చిలుకు ఈరోజు ఉద్యోగాలు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇస్తుంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకం తెచ్చినా కూడా అది దూరదృష్టితో సకాలం, అంటే ఏదో షార్ట్ టర్మ్ కాదు, లాంగ్ టర్మ్, అంటే చాలా దూరదృష్టితో చేసే ఈ పథకాలు మీరు అన్ని ఏ పథకాలైనా తీసుకోండి, ఏవైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన పథకాలే ఈ రోజు సమాజంలో నిలబడ్డాయి. పనికి ఆహార పథకం తీసుకోండి, ఇందిరమ్మ ఇల్లు తీసుకోండి, లేక ఇంకా ఏదన్నా తీసుకోండి. మీరు ఆహార భద్రత చట్టం తెచ్చింది కూడా ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు కిలోన్నర రూపాయికి ఇచ్చింది, రూపాయి కిలో 90 రూపాయి 90 పైసలకి ఇచ్చిన ఘనత కూడా నాదెండ్ల భాస్కర్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత దాన్ని దిగువంతా ఎన్టీ రామారావు గారు కూడా కొనసాగించింది తెలుగుదేశం వచ్చినాక. కానీ గత ప్రభుత్వంలో 10 ఏళ్లలో రైస్ మిల్లర్స్, తర్వాత ఈ దొడ్డు బియ్యం కొనుక్కోపోయి రీసైలింగ్ చేసి రాష్ట్రాలను తరలించి ఈ యొక్క దోపిడీ ముఠా ఒకటి తయారై దొడ్డు బియ్యాన్ని అంతా కూడా పక్కదారులకు పట్టించి అది తినలేని పరిస్థితి ఉన్నప్పుడు మనందరం చూసినాం. అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సాహసత పైన నిర్ణయం తీసుకొని ఈరోజు నిన్న ఉగాదిని రేషన్ షాపులకు ఇవ్వడం జరిగింది. అలాగే భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా రుణమాఫీ, అలాగే రైతు బంధు, సన్నవడ్లకు 500 బోనస్ తీసి ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు చూస్తే మన వ్యవసాయ సోదరులందరూ కూడా సన్న బియ్యమే ఇస్తున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే వ్యవసాయదారుడు కంటి తడ పెడితే రాష్ట్రానికి అరిష్ట. వ్యవసాయదారుడు మన రైతన్న ఎట్టి పరిస్థితుల్లో కంటి తడ పెట్టకుండా ఉండాలని అహర్నిశలు ప్రయత్నించేది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే దీర్ఘకాల పథకాలలో కరెంటు ఫ్రీ ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే.
కానీ దురదృష్టం అప్పుడు తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. కానీ మనం కాంగ్రెస్ను విస్మరించినందుకు ఆ శాపం మనకు 10 ఏళ్ళు తాకింది. ఆ శాపం నుండి విముక్తైనం. మన అందరం కూడా ఇప్పుడు అందరూ కూడా ప్రజాపాలనలో చాలా సంతోషంగా ఉన్నారు. ఉద్యోగస్తులకు సరైన టైంకు జీతాలు రాక, సరైన ఏం రాక వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈరోజు ప్రభుత్వం ప్రతిదీ ఆలోచించి విద్యార్థుల కోసం యువ వికాసం, రాజీవ్ యువ వికాసం పెట్టడం, దాంట్లో 3 లక్షల వరకు నిరుద్యోగ ఎవరైతే ఉన్నారో నిరుద్యోగుల కోసం కూడా మీరందరూ 14వ తారీఖు వరకు కూడా ఇక్కడ యూత్ కాంగ్రెస్ ఎవరున్నారు పిల్లలు ఇచ్చిన మా సోదరులు, మండల సోదరులకు, అలాగే ఎంఆర్ఓ గారికి, అధికారులకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఇంకో విషయం, ఇసుక విషయంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అది స్టేట్ పాలసీ. ఇనే నేను చెప్తున్నా, నీకంటే ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఇసుక దోసుకొని పోయింది. అది ఈ ఇసుక కాదు, మన రోలక మన వర్ధన్నపేట.